జనరల్లీ మేడం సర్వైకల్ పెయిన్ అంటారు దీన్నే మెడ నొప్పి అంటారు. ఇది స్పైన్ గా తీసుకున్నది స్పైన్ లో C1 నుంచి C7, C1, C2, C3, C4, C5, C6, 7, C7 వరకు ఒక డిస్క్స్ ఉంటాయి. ఇవన్నీ వీటిని 7 గా గుర్తిస్తారు. అదేవిధంగా నడుములో కూడా ఉంటాయి డిస్క్స్. ఇప్పుడున్న పరిస్థితుల్లో మొబైల్ అనేది అతిపెద్ద శత్రువు అయిపోయింది మెడ నొప్పికి. మెడ నొప్పి రావడానికి ప్రధానమైన కారణం మొబైల్. ఎక్కువ మొబైల్ యూజ్ చేస్తున్నాం కాబట్టి గంటల తరబడి మొబైల్ చూడటం, లేదా సిస్టమ్ మీద కూర్చోవడం, లేదా దిండు పెట్టుకొని ఎక్కువ దిండు కంప్రెషన్ వల్ల ఎక్కువ ఎత్తు వేసి దిండు పెట్టుకోవడం వల్ల సర్వైకల్లో కంప్రెషన్ జరుగుతుంది. ఎప్పుడైతే కంప్రెషన్ జరుగుతుందో ఈ పెయిన్ కూడా మజిల్ ద్వారా ఈ ఉన్న షోల్డర్ మజిల్ లేదా ఈ విధంగా చేతుల వరకు కూడా పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఈ ఎస్పెషల్లీ దీన్ని అబ్జర్వ్ చేసినట్టయితే ఒక్కోసారి చెస్ట్ పెయిన్ లా అనిపిస్తుంది. దానివల్ల జనాలు భయపడతారు కూడా. పేషెంట్స్ నాకేమైనా హార్ట్ ప్రాబ్లం ఉందా అన్న కూడా భయపడతారు. బట్ ఎస్పెషల్లీ సర్వైకల్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఈ సర్వైకల్ ని సెట్ చేసినట్టయితే ఆటోమేటిక్ సెట్ అవుతుంది. మనం కైరోప్రాక్టిక్ విధానంలో సర్వైకల్ ఏదైతే డిస్క్ కంప్రెషన్స్ ఉన్నాయో దాన్ని న్యాచురల్ గా మనం అలైన్ చేసి, లైక్ ట్రాక్షన్ లాగా దీన్ని అలైన్ చేసి, నెక్స్ట్ కైరోప్రాక్టిక్ విధానం ద్వారా బోన్ అలైన్మెంట్ చేసి సర్వైకల్ రీజియన్ లో, మెడ రీజియన్ లో అక్కడ ఉన్న ఇంప్యూర్ బ్లడ్ ని తీయడం ద్వారా మజిల్ కూడా ఫ్రీ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, నర్వ్ కంప్రెషన్ రిలీజ్ అవుతుంది. అదే విధంగా ఈ సర్వైకల్ కంప్రెషన్ ఏదైతే ప్రాబ్లం ఉందో అది problem with in the 1 hour లోపు మాక్సిమం 60 to 70% మనిషి ఫ్రీగా ఫీల్ అవుతాడు. కాబట్టి ఈ కప్పింగ్ అండ్ కైరోప్రాక్టిక్ ఒక alternative therapy, natural therapy, natural గా సర్వైకల్ ప్రాబ్లమ్ ని ఈజీగా సాల్వ్ చేసే విధానం.